నేటి బాలలే రేపటి పౌరులట, నిజమేనా? పిల్లల బాల్యం బతికేదా లేకపోతే బేరమాడేదా? Is the childhood alive or is it being haggled? పిల్లల జీవితం పది రూపాయల బేరం లెక్క మారడానికి కారణం ఎవలు? ప్రభుత్వం హామీలు, పథకాలు ఇళ్లకు ఎందుకు చేరతలేవు? ఇది బాలల దినోత్సవం అట. ఏం మాట్లాడుతున్నావయ్యా? మన హైదరాబాద్ రోడ్ల మీద ఇది బాల్యమా లేకపోతే పొట్ట నింపుకునే బేరమా? వందల కోట్లు పెట్టి ఫ్లైఓవర్లు కడుతున్నారు కదా, మరి ఈ బిడ్డలు స్కూల్కి పోయే రోడ్డు ఎందుకు కనిపిస్తలేదంటావు? గవర్నమెంట్ స్కూల్ బంగ్లాలేమో అంత్రాలల్లా, ప్రభుత్వ పథకాలేమో పోస్టర్లల్లా, రాష్ట్రంలో దేశంలో పోరగాళ్ళంతా రోడ్ల మీద. బడికి పంపుతామన్నారు, ఉచిత విద్య ఇస్తామన్నారు, మరి ఈ పథకాల పైసలు ఏ పీస్ పేపర్లకు పోయినాయి? Where did the money from those schemes go? వీళ్లకు ఈ హామీలు ఎందుకు ఎవరెత్తుకోలే? Why did no one take it up? దేశమంతటా one zero nine eight child help line scheme ఉన్నదని ఎంతమందికి తెలుసు? ఈ పిల్లలు రోడ్ల మీద ఉంటే మనం బాధ్యతాయుత పౌరులం ఎట్లయితాం? పిల్లలు అడుక్కోవడానికి అలవాటవుతున్నారంటే మీ పద్ధతులు ఫెయిల్ అయినట్టే లెక్క కదా. అయ్యా సర్కారు, కేవలం మా దయతో ఈ పోరాన్లు బతుకుతున్నారు. మీ చట్టాలతో జర మీ చర్యలతో వాళ్ళ బాల్యాన్ని కాపాడుర్రి. ఇప్పటికన్నా ఈ బేరాలాపి బాలల దినోత్సవం చెయ్యుర్రి.